ఇప్పుడిక చెల్లదు. ఇప్పుడిక చెల్లదు.
ఈమె ఆ హెచ్.ఐ.వి పేషెంటే. నేనీమెకు డెలివరీ చెయ్యను.
ఆ ఇప్పుడిక నాక్కూడా భయం వేస్తోంది. ఇప్పుడిక చెల్లదు. హెచ్.ఐ.వి సోకిందన్న కారణంతో వివక్ష చూపడం ఇప్పుడిక చెల్లదు. అయినప్పటికీ యూనివర్సల్ ప్రికాషన్స్ పాటించడం ద్వారా హెచ్.ఐ.వి వ్యాపించే ప్రమాదం ఉండదు. మీకు హెచ్.ఐ.వి సోకిందన్న కారణంతో ఎవరైనా వివక్ష చూపితే వారిపై హాస్పిటల్లో కంప్లైంట్ అధికారి లేదా రాష్ట్ర ఒంబడ్స్మన్ వద్ద ఫిర్యాదు చేయండి. ఎందుకంటే హెచ్.ఐ.వి సోకిందన్న కారణంతో వివక్ష ఇప్పుడిక చెల్లదు.
మరింత సమాచారం కోసం toll free number one zero nine seven కి కాల్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి.
ఈ ప్రకటన జారీ చేసిన వారు రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.